మీటింగ్ వద్దు, ఆన్లైన్ రమ్మీ ముద్దు. ఉన్నతాధికారుల సమక్షంలోనే Anantapur డిఆర్ఓ నిర్వాకం. సోషల్ మీడియాలో వీడియో వైరల్. కలెక్టర్ ఆగ్రహం, విచారణకు ఆదేశం. ఉన్నత స్థాయి పదవుల్లో ఉంటారండి అధికారులు, ఉన్నత ఉన్నత స్థాయి స్థానాల్లో ఉంటారు. ఇలాంటి మీటింగులు జరిగినప్పుడు ఫోన్లు పట్టుకొని మీటింగ్లో ఏం పాయింట్లు చెప్తున్నారో వినుకోకుండా గేమ్స్ ఆడుకోవడము. ఆ మధ్యకాలంలో కూడా ఇలాంటి వార్తలు చాలా వచ్చాయి. సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అయ్యాయి. న్యూస్ పేపర్స్లో రావడం కన్నా కూడా టెలివిజన్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. ఇక్కడ ఈ డిఆర్ఓ అంటే Anantapur నికి చెందిన డిఆర్ఓ ఏం చేశాడండి, ఆన్లైన్లో రమ్మీ ఆడుతున్నాడంట. మరి ఎందుకు మీటింగ్కి వెళ్ళినట్టు? ఎందుకండి జాబ్ ఎందుకు? ఇంకా మీరు డిఆర్ఓగా ఉన్నారు, డిఆర్ఓగా ఉండి చేసే పనులు ఇవా? మీటింగ్ ఎందుకు పెట్టారు, ఆ మీటింగ్లో ఏం చెప్తున్నారు ఏంటి అని వినకుండా, అంటే ప్రభుత్వం జీతం ఇస్తుంది, జీతం తీసుకుంటున్నాము, అయిపోయింది మా వర్క్, ఇంతేనా? ఇది కాదు. ప్రభుత్వ ఉన్నతాధికారులు, ప్రభుత్వోద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజా సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి. మీకు అప్పగించిన పనిని మీరు చెయ్యాలి. చేసి ఇంకా ఏవైనా అంటే మీకు ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అని అభిప్రాయం ఏదైనా ఉంటే అలాంటి సూచనలు, సలహాలు ఇవ్వాలి. కానీ మీటింగ్ని పెడచెవిన పెట్టేసి ఫోన్లలో వీడియోలు చూసుకుంటూ గేమ్లు ఆడుకుంటూ ఉండడం ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి వాళ్ళపైన నిజంగా ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలండి. వీళ్ళనే ఒకసారి ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయడం ఇలాంటివి చేస్తే మిగతా అధికారులు ఎవరైతే ఇలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి కూడా బుద్ధి వచ్చే అవకాశం ఉందండి.